హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక స్పెషల్ కర్రీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇది నా చిన్నప్పటి నుంచి అమ్మ ప్రిపేర్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. నాకెంతో ఇష్టమైంది. అలానే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అదేంటిదో ఇక్కడ చెప్తాను. గోరుచిక్కుళ్ళు పాలు అండి. మనం గోరుచిక్కుళ్ళని మనకి తెలుసు కదా! దానిలోకి కొంచెం పాలు అనేది యాడ్ చేసుకుని కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్‌గా ఉంటది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటి అనేది ఇక్కడ నేను క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అయితే ట్రై చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, నేను హాఫ్ కేజీ వరకు గోరుచిక్కుళ్ళు తీసుకున్నాను. ఇవి అయితే ఉడకపెట్టేసి చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న పీచ్ అనేది చక్కగా తీసేయాలండి. చాలా ఎంతమందికి తెలుసు గోరుచిక్కుళ్ళు పాలు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటారు? సో నాకైతే కామెంట్ చేసేయండి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ చూసారా, నేను కర్రీ కోసం ఏమేమి తీసుకున్నానో ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ గోరుచిక్కుళ్ళు అండి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను అనమాట. దానిపైన పీచు ఇవన్నీ తీసి అలానే కర్రీకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిరప, కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడాను రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. అలానే ఇక్కడ కర్రీకి ప్రిపేర్ చేయడం కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలానే నాలుగైదు ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుల్ని అనేది దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి బాండీలోకి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకుని కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్, పసుపు ఇవన్నీ కూడాను యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ అనేది సాల్ట్ అనేది కర్రీకి సరిపడినంత తీసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ అనేది రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి మనకి ఎక్కువ టైం అనేది కూడా పట్టదండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఈ కర్రీ అనేది రెడీ అయిపోద్ది. చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది అనమాట. మనం చిక్కుడుకాయల పైన ఉన్న పీచు తీయటమే కొంచెం లేట్ అనమాట. ఉప్పు, కారం, పసుపు అనేది యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలుపుకున్నాం కదండి. దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టవ్ అనేది మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అనేది ఉప్పు కారం కూడాను చిక్కుడుకాయలకి బాగా పట్టి చూడండి చక్కగా ఫ్రై అయినట్లు కనిపిస్తుంది కదా. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు మనం కారం అనేది కర్రీకి సరిపడినంత యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కారం కూడా నేను యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఇది నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇలా కారం అంతా యాడ్ చేసుకున్న తర్వాత మనం అనేది కర్రీ కోసం అయితే పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పాలు అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను అండి. నార్మల్గా అయితే ఒక టీ గ్లాస్ పైన తీసుకుంటే ఈ కర్రీలోకి సరిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను టీ గ్లాస్ పాలు అనేది తీసుకున్నాను కదండి. ఇవన్నీ కూడాను గోరుచిక్కుల్లోకి యాడ్ చేసేసుకుని ఒక five minutes to ten minutes అయితే కుక్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉండే ఎమ్మె ఎమ్మె గోరుచిక్కుళ్ళు కర్రీ అయితే రెడీ అయిపోద్ది. మనకి పాలన్నీ కూడా చక్కగా ఎగిరిపోవాలండి. దీనిపైన మూత పెట్టేసి కుక్ చేసేసుకోవడమే. ఈ కర్రీ అనేది చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ చూసారా, నేను మూత పెట్టేసి ఈ విధంగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత అనేది తీసి మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చూసారా, పాలని చక్కగా మేగ టైప్లో పైకి వచ్చేసింది కదా. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే ఉంచారంటే స్టవ్ పైన కర్రీ అయితే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోద్ది. ఈ కర్రీ ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ చూస్తూ ప్రిపేర్ చేసేయండి. అందరికీ కూడా చాలా ఇష్టంగా నచ్చుతుంది. ఈ కర్రీ అనేది నేను అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నా అండి. అందరికీ తెలిసిందే కదండి, అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న కర్రీ అనేది కమ్మనైనది అని. సో చాలా బాగుంటుంది. చివరిలో అయితే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని ఇంకా మన స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడం అండి. పాలు అనేది ఈ విధంగా మరిగిపోవాలన్నమాట. సో మన కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. సరే అయితే ఈ రెసిపీని ట్రై చేయండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది.